ఘనంగా శ్రీరాంనగర్ కాలనీ ఫేస్ వన్ ముఖద్వారం ప్రారంభం. గత ఐదు సంవత్సరాల క్రితం మున్సిపల్ కౌన్సిలర్ ఎన్నికల్లో శ్రీరాంనగర్ కాలనీ ఫేస్ వన్ ముఖద్వారం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చిన పిదప మాట తప్పకుండా పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి గడిగ హిమబిందు శ్రీనివాస్ ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తన సొంత డబ్బులు రెండు లక్షల రూపాయలతో శ్రీరామనగర్ కాలనీ ఫేస్ వన్ ముఖద్వారం ఏర్పాటు చేసి సీసీ రోడ్డుకు ఇరువైపులా పచ్చని చెట్లు నాటారు. కాగా నేడు నల్గొండ మున్సిపల్ చైర్మన్ బొర్రి శ్రీనివాసరెడ్డి, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, నల్గొండ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బొర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో పద్దెనిమిదవ వార్డులో అండర్ డ్రైనేజ్ పనులు మొదలుపెట్టడం జరిగిందని, మరో ఆరు నెలల్లో వార్డులో మిగిలి ఉన్న అన్ని సమస్యలను పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు వడ్డబోయిన రామకృష్ణ, చింతపల్లి సుందర్, నాతి వెంకన్న, చిత్తలూరు శివ, బొబ్బలి ఆంజనేయులు, వంగూరి జోసెఫ్, తంతనపల్లి కృష్ణ, రాఘవేందర్, రాజు, ధనుష్, సందీప్, ప్రశాంత్ మరియు వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాలనీ పద్దెనిమిదో వార్డు ఫేస్ వన్ ముఖద్వారం ఆర్చ్ కాలనీ వాసులు గారు అందరూ కలిసి దాత గడిసిన దాత కౌ- కౌన్సిలర్ హిమబిందు శ్రీనివాస్ గారికి మంచి ముఖద్వారం పెట్టి కాలనీ ఎంట్రన్స్లో అడ్రస్ జన ఇక్కడ వచ్చి అందరికీ తెలిసేటట్టు ఒక ముఖద్వారం పెట్టారు.
రాయే
దాని వారికి కృతజ్ఞత తెలుపుతూ ఈ పద్దెనిమిదో వార్డులో గత ఎనిమిది నెలల సంది అండర్ గ్రౌండ్ వర్క్ నడుస్తుంది.
సెల్ ఫోన్ వెనక పెట్టన్నా సారీ.
సుమారు ఎనిమిది కిలోమీటర్ల దాకా ఉంది ఈ వార్డు, ఎనిమిదిన్నర కిలోమీటర్లు దాదాపు పూర్తి కావస్తుంది. త్వరలో గౌరవ మంత్రి గారు ఈ ఫస్ట్ నల్గొండ మొట్టమొదట పద్దెనిమిది పంతొమ్మిది వాళ్ళే స్టార్ట్ చేశారు, దాదాపు పూర్తి కావస్తుంది. ఆ అండర్ గ్రౌండ్ అయితే కొద్ది రోజులు మూడు నాలుగు నెలలు సెట్ అయిందో వాటి హండ్రెడ్ పర్సెంట్ ఒక్క రోడ్డు లేకుండా అన్ని సీసీ రోడ్డు పూర్తి చేస్తాము, ఒక్కది లేకుండా. అలాగే ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఉండే, కాకుండా సీపేజ్ వల్ల అది కట్టలేకపోయాం. దాన్ని పంతొమ్మిదో వార్డు మార్చి అక్కడ ఉన్న పంతొమ్మిదో వార్డు ట్యాంక్ని ఇటు పద్దెనిమిది మలుస్తున్నాం. ఈ కాలనీ వాసులు గౌరవ మంత్రి గారు చేసే డెవలప్మెంట్లో అలాగే త్వరలో ఈ ఇప్పుడున్న ఈ ముందు రోడ్డు కూడా ఇది పానగల్ టు DO office దాకా కూడా నేషనల్ హైవే అథారిటీ టేకప్ చేస్తున్నారు. అది త్వరలో పూర్తవుతుంది. మే లోపల ఆ రోడ్డు కూడా పూర్తవుతుంది.
మా అందరూ ఈ కౌన్సిలర్ గారు, ఇక్కడున్న ప్రజలందరూ వెంకరెడ్డి గారి ఎప్పుడు వారి తోడుగా ఉండాలని కోరుకుంటూ, కాలనీ ఇక్కడి నుంచి డైరెక్ట్ ఏదైతే రోడ్ పద్మానగర్ అండర్ పాస్ ఉందో, అది ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది అండర్ పాస్ దగ్గర, అక్కడ వరకు డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఆ రోడ్డు కూడా మా దాంట్లో మన టెండర్ అయింది, అది అది కూడా పూర్తి చేస్తాం.
ఫేజ్ వన్ ముఖద్వారం ఏర్పాటు చేసుకున్న కాలనీవాసులు, అలాగే ఈ కార్యక్రమం పాల్గొన్న ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించిన హిమబిందు శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ గురుస్వామి గారికి, వైస్ చైర్మన్ అపూర్వ విశ్వనాథ్ గారికి, శ్రీనివాస్ గారికి, గణేష్ గారికి, కాలనీ వాసులందరికీ మొదటిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ. మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు మనందరికీ తెలుసు, అభివృద్ధిలో ముందుంటాడు. మనకు పద్దెనిమిది వార్డు పంతొమ్మిది వార్డులనే ఫస్ట్ మున్సిపల్ చైర్మన్ చెప్పినట్టు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇక్కడే మొదలు పెట్టామని చెప్పిండు. దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతా పనితో పాటు సీసీ రోడ్ కూడా ఏమని అడుగుతుంది దాదాపు అందరూ. సీసీ రోడ్ వేయాలంటే దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన పని మొత్తం సింక్ కావాలి మట్టి, దానికి మూడు నాలుగు నెలలు పడుతుంది కాబట్టి ఆ మూడు నెలల తర్వాత నా హండ్రెడ్ పర్సెంట్ వేస్తాను చైర్మన్ సపోర్ట్ చెప్పండి సార్ కూడా చెప్పడం జరిగింది. తీసుకుని ఇప్పుడు కొద్ది ఇబ్బంది పడుతున్నమాట వాస్తవమే, కానీ వచ్చే రోజులు మంచి రోజులు వస్తాయని, ఎందుకంటే రోడ్లన్నీ అయిపోయిన తర్వాత నీట్గా ఉంటుందని కాలనీ తెలియజేసుకుంటూ మీకు ఆ రోజు అవకాశం కల్పించిన శ్రీనివాస్ గారికి, మోహింది శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు. Thank you.
Ward Srinagar colony phase one ఒక ఏదైతే ముఖద్వారం ఏదైతే ఉందో దాన్ని తయారు చేయించి సొంత నిధులతోటి సొంత ఖర్చుతోటి ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నటువంటి ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే ఆ రోజు ఆయన బర్త్డే కూడా గడిగ శ్రీనివాస్ గారిది.
సెల్ వెనక పెట్టు చారన్న, సెల్లు పడుతుంది.
ఈ సందర్భంగా వారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్ల మోహన్ రెడ్డి గారికి, కౌన్సిలర్ గడిగ హిమబిందు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా గణేష్ కౌన్సిలర్ గారికి, శ్రీనివాస్ కౌన్సిలర్ గారికి, కాలనీకి సంబంధించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మంచి కార్యక్రమం తీసుకొని ముందుకు పోయినందుకు ముందుగా శ్రీను శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ చూస్తూనే ఉన్నారు, గత ఆరు నెలల కాలంలో నల్గొండలో అభివృద్ధి పరుగులు పెడతా ఉంది. మీ వార్డులో కూడా ఇప్పటికే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయింది. ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎక్కడైతే పూర్తయింది అక్కడ హౌస్ సర్వీస్ కనెక్షన్ కూడా కలుపుతా ఉన్నారు. కాబట్టి మీకు రాబోయే రోజుల్లో డ్రైనేజ్ సమస్య ఉండకుండా చేయాలని ఏదైతే లక్ష్యంతో ముందుకు పోతున్నారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, దానిలో భాగంగా ఇంకొక రాబోయే రెండు మూడు నెలల్లో మీ కాలనీ అంతా ఇంకా సీసీ రోడ్లు కూడా పూర్తయ్యి అందంగా తయారయ్యే విధంగా తయారవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక పద్దెనిమిది పంతొమ్మిది వార్డులే కాదు, నల్గొండ పట్టణానికి సంబంధించిన నలభై ఎనిమిది వార్డులను కూడా అదేవిధంగా అదే కోణంలో చూస్తూ మంత్రి గారు అనేక నిధులు తీసుకొచ్చి నల్గొండ పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి కృషిని మీరు అందరూ గుర్తించి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఎవరైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి హస్తం గుర్తు మీద పోటీ చేసే ప్రతి ఒక్క క్యార క్యాండిడేట్ని కూడా అత్యధిక మేరతో గెలిపించి ఇంకా ఎక్కువ నిధులు తీసుకురావడానికి వారికి ప్రోత్సాహాన్ని ఇచ్చాలని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గత ఐదు సంవత్సరాల క్రితము పద్దెనిమిదవ వార్డులో జరిగిన మున్సిపల్ ఎలక్షన్లో ఆ రోజు పద్దెనిమిదవ వార్డు ప్రజలకి శ్రీరామ్నగర్ కాలనీ ఫేస్ వన్ ముఖద్వారము ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు నన్ను హక్కున చేర్చుకొని పద్దెనిమిదవ వార్డు ప్రజలందరూ గెలిపించడం జరిగింది. వాళ్లకు నా గెలుపుకు హండ్రెడ్ పర్సెంట్ సహకారం చేసిన సందర్భంగా ఈరోజు రెండు లక్షల రూపాయలతో తన నా సొంత డబ్బులతో ఆర్చిని ఏర్పాటు చేసి, తర్వాత పచ్చని చెట్లు అలంకరించి ఈరోజు ఏర్పాటు ప్రారంభోత్సవం పెట్టుకున్నాము. ఈ ప్రారంభోత్సవానికి నల్గొండ మున్సిపల్ చైర్మన్ అన్న బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ అన్న అబ్బగోని రమేష్ గారు, పట్టణ అధ్యక్ష పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అన్న గుమ్ల మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. నా ఆహ్వానం మేరకు వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు చేసి చేశారు. ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా పద్దెనిమిదవ వార్డు ప్రజలందరికీ ఇక్కడ ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చినందుకు వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గత ఆరు నెలల క్రితము మా పద్దెనిమిదవ వార్డులో ఒక రెండు కోట్లతోని అండర్ డ్రైనేజీ వర్క్ మొదలు పెట్టడం జరిగింది. దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది. ఒక రెండు నెలల ఫార్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ అవుతుంది. అది అయిన తర్వాత ఏమంటే రోడ్లు చాలా వరకు రోడ్లు లేవు. రోడ్లు కూడా కం రోడ్లకు కూడా సారు మొన్న నూట తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసిన నలభై ఎనిమిది వార్డులకు. అందులో భాగం కూడా మాకు కూడా రోడ్లు అవకాశం ఉంది. ఒక టూ మంత్స్ తర్వాత వార్డులో ఉన్న అన్ని రోడ్లు కంప్లీట్ చేసి మళ్ళీ వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో మేము ముందుకెళ్తామని హామీ ఇస్తున్నాము. వచ్చే ఎలక్షన్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో మళ్ళీ వార్డు ప్రజలందరూ నన్ను మరో మరొకసారి ఆశీర్వది ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.